అన్యాయమైన కోర్స్. ఇదే వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒక పాఠం చేశాను. ఎందుకు చాలా ఆన్లైన్ కోర్సులు అన్యాయమైన కోర్సులో, దానికి రెండు వేలు పెట్టినా సరే ప్రమాదమే, ఎనిమిది వేలు పెట్టినా ప్రమాదమే, ఐదు వేలు పెట్టినా ప్రమాదమే. ఎందుకో ప్రూఫ్స్తో సహా మీకు అర్థమవుతుంది. ఇదే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో నేను యూట్యూబ్లో ఒక పాఠం చెప్పాను. ఆ పాఠంలో చాలా పదాలు వాడాను. ఆ పదాలు మీ అందరికీ మొదటిసారి విన్నవి. ఇక్కడ నా దగ్గర ఉన్న వాళ్ళకి నేను వంద అనట్లేదు, రెండు వందలు అనట్లేదు, ఐదు వందలకు సార్లకు పైగా ఆ మాటలు విన్నారు. అంటే నా ఎందుకు ఊరికే జాబులు రావు కదా, ఎన్నిసార్లు నెట్లు సెట్లు కొట్టాము అంటే ఊరికే అది రాలా. ఆ అనుభవం అంతా కూడా ఇలాంటి కష్టమైన సందర్భంలో సింగిల్ హ్యాండెడ్గా సబ్జెక్ట్ని అవలేలగా చేయడానికి ఉపయోగపడుతుంది. ఆ పదాలు మీరు ఒక్కసారి కూడా వినుండరు. అది వినుండకపోతే ఆ అటువంటి పదాలు కనీసం ఒక ఐదు వందల పదాలు ఉన్నాయి. ఆ పదాలు మీరు ఒక్కసారి కూడా వినలా. ఆ పద ఆ పదాలు లేకుండా కోర్సు తీసుకున్నా, మెటీరియల్ తీసుకున్నా మనం రేపొద్దున మనకి మనకి జాబ్ కొట్టలేం. వస్తాయి, అరవై కట్ ఆఫ్ అయితే యాభై వస్తాయి, ఆ పది మార్కులు రావు. అంతేగాని చాలా వరకు sorry health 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 education, anatomy, history ఎంతసేపు అందరి దగ్గర ఉన్న మెటీరియల్ నా దగ్గర ఉంది అని చూపించడమే తప్ప మిగతా అంశాలు ఏవైతే కట్ ఆఫ్కి అవసరమో వాటి కోసం ఎవరు ఆలోచించట్లా. అలానే ఇప్పటికిప్పుడు ఆన్లైన్ కోర్స్ తీసుకుంటే కంప్లీట్ చేయగలమా? ఈ యాభై రోజులైతే ఏదైతే ఉందో ఈ నలభై రోజుల్లో వందకి వంద శాతము ఆ వందల వీడియోలు చూడలేము. తప్పనిసరిగా ఆన్లైన్ కోర్స్ అది నేను అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వేలకు వేలు తీసుకుంటున్నాము. దాన్ని రివిజన్ చేసే బాధ్యత మనది. రివిజన్ చేసేటప్పుడు సింగిల్ హ్యాండెడ్గా రివిజన్ చేయాలి. పాయింట్ పెట్టామంటే అది బిట్టు వచ్చి తీరాలి. చాలామంది అది చదవాలి ఇది చదవాలి, చదివితే ఎవరికొద్దు. కానీ ఇప్పుడు అన్నీ చదివితే కాదు, వంద శాతం సిలబస్ కంప్లీట్ చేయాలంటే తప్పనిసరిగా, అంటే ఏ ఇప్పుడు ఇంపార్టెంట్ అన్నాను అని అంటే ఏదో వదిలేయమని కాదు, అన్నీ అందులోనే కవర్ అవుతాయి. అలా కవర్ అయ్యేటట్టు అందమైన పదాలను ఎంచుకోవాలి. ఆ పదాల్లోనే మొత్తం పాఠం కంప్లీట్ అవ్వాలి. ఇదేదో నేను మీకు అర్థం కాదు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి మొత్తం పాఠం ఒక పది పదాల్లోకి వచ్చేసేటట్టు మేము ఎలా చెప్తున్నామో షార్ట్ నోట్స్ అదంతా కూడా వీడియో రూపంలో మరొకసారి అప్లోడ్ చేస్తాను. రివిజన్ వంద సార్లు జరగాలి, అప్పుడే మనం చదివిన చదువు ఎగ్జామ్లో అప్లికేషన్ అవుతుంది, అప్లై చేయగలుగుతాము. నేను ఇక్కడ వందల సార్లు రివిజన్ చేస్తున్నానా లేదా అనేది ఒక నిజమైన ఒక నిజాయితీపరుడు స్నేహితుడికి మీరు అడిగితే ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తారు. ఇంతవరకు ఎప్పుడు ఏ అంశంలోనూ అబద్ధం ఆడలా. నాకు వచ్చిన పోస్టుల్లో కానీ సిలబస్ల్లో కానీ కొంతమంది పగట వేసగాళ్ళు బయలుదేరారు, వాళ్ళ దగ్గర పది మందే ఉన్నారు కాదనట్లా. కానీ ఆ పది మంది అయినా సరే మోసపోవడం నాకు ఇష్టం లేదు.